ఏ ఫ్రెండ్స్ చెప్పు
ఎందుకు పెట్టుకోవాలి? ఇట్లా పరిగెత్తబాక.
ఇట్రా, అదిగో మాట్లాడు. ఇవాళ ఏంటి స్పెషల్ ఇవాళ హరి? Hi friends,
పడుకో పెట్టావా?
మొత్తం పెట్టారా? కచ్చి ఇదిగో.
ఏ ఏమి ఇష్టం హరి నీకు? ఏ హరి?
దోశ.
దోశ. ఇంకా
ఇంకేం లేదు.
ఇంకేం లేవా?
వంట పురులు, పులిహోర, ముద్దపప్పు, అట్ట.
అది నా కొడుకండి, వెరీ గుడ్. ఇవాళ ఏంటి స్పెషల్? నువ్వు మంచి డ్రెస్ వేసుకున్నావు ఇవాళ. ఏనా నీ ఫ్రెండ్స్కి చెప్పు ఏంటో చూస్తున్నారు.
ఇదిగో ప్యాంట్ జేబులో పెట్టుకో, అది అక్కడ సరిపోదు కానీ ఓకేనా?
బంగారు, ఏ హాయ్ ఫ్రెండ్స్
నానేటి అడుగుతున్నారు చెప్పు.
Hi friends, where are you?
చెప్పు.
అంటావరి బటన్ కోటికి తగ
అని చెప్పు,
Happy Children's Day.
Loud లౌడ్గా చెప్పు.
Happy Children's Day.
ఇంకా జోష్గా.
Happy Children's Day friends.
ఏ మహేష్ బాబులో పరిగెడుతున్నాడు హరి. చెప్పు ఇంకా.
ఈరోజు నేను ఈరోజు నేను మిర్చి పట్టుద్దా.
బాగా నచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, where are you? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు హ్యాపీ ఇండిపెండెన్స్. ఈరోజు
హ్యాపీ children's day కదా
హ్యాపీ children's day. తనకి చిన్నపిల్ల అంటే చా తను చాచా గారికి,
చాచా నెహ్రూకి, నెహ్రూ తాతగారికి.
చాచా నెహ్రూకి, నువ్వు తాతగారికి తనకి చిన్నపిల్ల అంటే చాలా ఇష్టం. అంత
Very good, nice. మీ టీచర్ గారు చెప్పారు చక్కగా ఇవన్నీ. చాచా నెహ్రూకి చిన్నపిల్లలు అంటే ఇష్టం, రోజా పూలు అంటే ఇష్టం. ఏనా
అరే డబ్బులు అడిగేస్తా హరి.
పాకెట్ అరే ఎంత అడిగా పాకెట్ మనీ ఎందుకు నీకు?
స్కూల్లో ఫ్రెండ్స్ పంచాలి.
స్వీట్స్ పంచాలా?
అవును,
ఎంత కావాలి మరి పాకెట్ మనీ?
పాకెట్ మనీ ఒక ఫిఫ్టీ రూపీస్ కావాలి.
అమ్మో ఫిఫ్టీ రూపీస్ ఎలాగరా? అన్న డబ్బులు ఏం చేస్తావు?
అన్ని డబ్బులు ఏం చేయడం, ఒక్క రూపాయి
ఖర్చు పెడతావా ఏంటి? ఎక్కువ ఖర్చు పెడతావా? కావాల్సిన వరకు ఖర్చు పెడతావా?
ఒక్క ఖర్చు
మనీ సేవ్ చేయాలి కదా. చెప్పు మీ ఫ్రెండ్స్కి చెప్పు మరి, ఎక్కువ ఖర్చు చేయకపోయండి,
మనీ సేవ్ చేస్తా కానీ ఎక్కువ ఖర్చు చేయకండి,
పిల్లలకి చూ అన్నీ చూసుకోండి.
మీరు చూసుకోండి.
ఓకే, పిల్లలకి చెప్పు నువ్వు ఎక్కువ ఖర్చు చేయబాకండి రాను.
ఎక్కువ ఖర్చు చేయకండి రా, ఎక్కువ ఖర్చు చేయకండి రా.
ఇటు చూడు, ఇటు చూసి చెప్పు. అమ్మా నాన్న చాలా కష్టపడుతున్నారు,
అమ్మ నాన్న చాలా కష్టపడుతున్నారు, వాళ్ళు ఎంత పట్టుకుంటారా?
వాళ్ళు ఇబ్బంది పెట్టకండి రా. మీరు కూడా మనీ సేవ్ చేసి చక్కగా హ్యాపీగా ఉండండి. మనీ వద్దులేరా, అని కావాలా మరి?
మనీ కావాలి.
జాగ్రత్త ఖర్చు పెడతావా? ఎకాదిగా ఖర్చు చేస్తావా? ఎకాదిగా ఖర్చు చేస్తావా? అవసరమైన వరకే వాడుకుంటావా?
చాలా ఖర్చు పెడతా. ఎందుకో ఎక్కడ ఖర్చు చేయను, ఒక్క ఖర్చు పెడతా.
అవసరమైతేనే ఖర్చు పెడతా నన్ను.
ఒక నిమిషం పెట్టి పెడతా.
వెరీ గుడ్, అది నైస్, అది నా కొడుకంటే. సరే, నీ ఫ్రెండ్స్కి ఫ్లయింగ్ కిస్ ఇవ్వు ఒకసారి.
సిగ్గెందుకు?
అది అది very good very good. ఏ ఫస్ట్ టైం ఇచ్చాడు ఫ్లయింగ్ కిస్ అందరికి చిటిగాడు. అదిగో నీ ఫ్రెండ్ అదిగో. అరే ఏంట్రా నువ్వు స్కూల్ రెడీ అవ్వలేదంట్రా?
బాగున్నారా? ఏ బడు పైకి రారా.
భానుగాడు వస్తున్నాడా? తగ్గిరారా.
డబ్బులు బాగా టైం అవుతుంది.
వెరీ గుడ్.
ఎంత మరి? ఎంత అంటున్నారు? ఫిఫ్టీ అంటున్నారా?
అడుగు వాడినే
ఏమ్మా, మనోడు పుట్టిందని కనపడి కూడా కనపడట్లేదు.
అడుగు. హరి ఎంత అయింది టైము?
అయితే ఏముంది, లక్ష రూపాయలు దాన్ని అడుగు ముందు.
నీ ఫ్రెండ్స్ చూపిద్ది ఎంత. ఏంటిది అది?
అంటున్నాను.
ఏంటిది నాన్నది?
వాచ్,
డిజిటల్ వాచా? Very good Hari.
smart watch,
Smart వాచా? సరే, ఇప్పుడు పాకెట్ మనీ ఎంత ఇవ్వాలి నీకు?
five hundred hundred
hundred చాలా?
అంత తీసుకెళ్ళమన్నారు ఫిఫ్టీ. కచ్చి పోతుంది చూసుకో.
fifty కావాలి,
కచ్చి మడతేసి పెట్టుకో.
ఫిఫ్టీ రూపీస్ కావాలి.
అడ్డ తాత
ట్వంటీ. ఇదెంత ఉంది కౌంటు చూడు.
హండ్రెడ్ టెన్ టెన్
ట్వంటీ టెన్ ఎంత?
యాడిషన్ చేయి.
ట్వంటీ టెన్ అంటే ఏడు ఆరు ఏడు తొమ్మిది పది పదకొండు ఏడు ఆరు thirty
థర్టీ. Hari ఇట్రా ఒకసారి రా.
Twenty plus ten thirty,
fifty thirty
Thirty forty
thirty plus ten forty.
forty
చూడమా, ఇట్లా కౌంట్ చేయాలి. ఇప్పుడు నువ్వు డబ్బులు కొనుక్కున్నావు అనుకో, కౌంట్ చేస్తేనే కదా డబ్బులు ఎలా తెలుస్తుంది నీకు?
షాప్లోకి వెళ్ళినప్పుడు తెలియాలి కదా ఇంక లెక్క.
ఇప్పుడు ట్వంటీ
హరి
twenty
ఇటు తిరుగారి
థర్టీ
thirty
మీరు అసలుకే
అటను తిరుగు
thirty forty fifty fifty
forty fifty. మొత్తం ఎంత అయినాయి? చక్కగా మడతానుండు,
అమ్మ కొడుకులకి కొద్దిగా దాపరికం ఎక్కువలే, అటు దిగుతూ ఉంటారు.
fifty rupees fifty rupees కావాలమ్మా.
వస్తుంది ఆట. ఇయ్యొద్దా?
మొత్తం ఫైవ్ ఫైవ్ టెన్స్ కదరా, ఖర్చు పెడతానికి ఈజీగా ఉండదు.
ఫిఫ్టీ నాన్న ఇయ్యి, ఫిఫ్టీ అయ్యి
అరే చేంజ్ చేంజ్ ఉంటే
చాలా ఫిఫ్టీ
ఫిఫ్టీ.
అది ఆటో తాత మోతున్నారు.
అమ్మ, ఒక్క రూపాయి కావాలి, ఒక్క రూపాయి.
ఒక్కటే కావాలా? ఇయ్యొద్దా?
వీడు అంతకన్నా టెన్ పట్టుకెళ్తున్నాడు.
టూ మనీ కావాలి.
టూ మనీ కావాలా? ఇకొద్దా?
ఎక్కువ ఖర్చు పెట్టద్దులే కానీ ఉంచుకో, దగ్గర ఉంటాయిలే కానీ. అరే
కళ్ళకద్దుకో.
కాదు.
పద
నేను అక్కడ ఆటో వాళ్ళని అడిగిస్తాను అయ్యా.
పద, ఆ జేబులో పెట్టి.
హరి ఇట్రా, ఎక్కడ పడతా జేబులో? హరి ఇట్రా, జేబులో ఎక్కడ పెడితే చూపిస్తాను.